హన్మకొండ జిల్లా నాయం నగర్లో టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ వరంగల్ జిల్లాతో నాకు 35 ఏళ్ల అనుబంధం ఉంది అన్నారు. 2014 నుండి 2023 వరకు కాంగ్రెస్ కార్యకర్తలు అష్టకష్టాలు పడి అధికారం సాధించాం అని తెలిపారు. వరంగల్ ఎప్పుడు పోరాటాలకు నాంది పలికే జిల్లా అన్నారు. ఇందిరాగాంధీ యొక్క జన్మదినం సందర్భంగా ఈ నెల 19న 1 లక్ష మంది మహిళలతో సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నారు. కేసీఆర్ మీద రాష్ట్ర ప్రజలకు నమ్మకం ఉండే తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది అని, కానీ అభివృద్ధి చేయకుండా మోసం చేసి అన్నిట్లో వెనుక పడేశారు రాష్ట్రాన్ని అన్నారు. వైద్య రంగంలో కూడా 10 ఏళ్లలో చాలా వెనుకబడిపోయిందన్నారు. అన్ని రంగాలలో మా ప్రభుత్వం 9 నెలల్లోనే అభివృద్ధి సాధించింది. వాళ్లు 10 ఏళ్ల కాలంలో చేయని పనులు అన్ని మేము చేశాము అన్నారు. కేసీఆర్ కుటుంబం అడ్డగోలుగా మాట్లాడుతున్నారు అన్నారు. వచ్చే ఎన్నికల్లోపు బీఆర్ఎస్ పార్టీ తుడించిపెట్టుకుపోతుంది అన్నారు. 10 ఏళ్లలో వాళ్లు 50,000 ఉద్యోగాలు ఇస్తే మేము 9 నెలల్లోనే 48,000 ఉద్యోగాలు ఇచ్చాము అని తెలిపారు. దేశంలోనే కులగణన మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టి ఒక రోల్ మోడల్గా నిలవబోతోంది అన్నారు. బీఆర్ఎస్ నాయకులు చర్చలకు ఎవరు వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం అన్నారు. తెలంగాణ అన్ని రంగాలలో ముందుకు వెళ్తుంది, వేరే రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుంది అన్నారు.
మా చేతికి ప్రభుత్వాన్ని అప్పజెప్పిపోయినాడు కేసీఆర్ గారు. నీళ్ల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు. నిధుల పేరిట జరిగిన దోపిడీ, భూముల పేరిట జరిగిన దోపిడీ, అన్ని రకాలుగా దోపిడీ జరుగుతుందనే 2023లో ప్రజలు వారిని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇచ్చి మీరు ప్రతిపక్ష హోదాలో ఉండండి అని చెప్పడం జరిగింది. ఏం చేశారు కేసీఆర్ గారు ఈ 11 నెలలు? కానీ మీ ద్వారా నేను ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను. ఇక్కడున్న మేమందరం కూడా, ముఖ్యమంత్రితో మేమందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంపై పరిపూర్ణ విశ్వాసంతో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని కోరుకున్నటువంటి నాయకులం మేము. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర లేకుండా పోయింది. అడ్డగోలుగా మాట్లాడుతున్న సందర్భం, అవాస్తవాల్ని వాస్తవాలుగా చూపించే చేస్తున్నటువంటి ప్రయత్నం, సోషల్ మీడియాని అనైతికంగా వాడుతున్నటువంటి పరిస్థితులు, దుబాయ్, సింగపూర్లో హ్యాండిల్స్ పెట్టుకొని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తూ మేము ఇంకా రాజకీయాల్లో ఉన్నాం, ఇంక ఈ రాష్ట్రంలో ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో వారికి వచ్చిన రిజల్ట్ చూస్తే 0. స్పష్టం చేస్తా ఉన్న వచ్చే ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదనేటువంటి నమ్మకం నాకుందనే మాట చెప్తా ఉన్నాను. ఇవాళ మతం పేరుతో, కులం పేరుతో రోజు రాజకీయాలు చేస్తున్న బీజేపీ ఈ రాష్ట్రంలో ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణం. 19న జరిగే వరంగల్లో జరిగే మహిళా సదస్సు, ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకుని జరిగే సదస్సు వరంగల్ చరిత్రలో గొప్ప మీటింగ్గా మిగిలిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు కేటీఆర్, అందుకే నేను మొదట్లో చెప్పాను, కేటీఆర్ మాటలు అధికారం కోల్పోయి అసహనంతో మాట్లాడుతున్నారు. నేను మీ ద్వారా కేటీఆర్ గారికి వయసులో మాకన్నా చిన్నాన, రాజకీయాల్లో ఉన్నప్పుడు వాస్తవాలు మాట్లాడాలి, లేదంటే కొద్దిగా వాస్తవానికి దూరంగా ఉన్న విషయాలను మాట్లాడాలి. లేనిపోని మాటలు మాట్లాడి పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారో అది తప్పు. దేశ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు గత 10 ఏళ్ళలో ఏం జరిగింది అనేది, ఎందుకు అధికార మార్పిడి జరిగిందో కూడా ప్రజలకు తెలుసు. ఇంకా వాళ్ళు మాట్లాడే మాటలకి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. హైడ్రా మూసి, నేను మొదటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ నేను ఒక మాటను, ఎవరిచ్చారు మీకు ఐడియా, కానీ ఇంత బహత్తరమైన ఐడియా అసలు ఎవరికి తట్టిందో అని. హైడ్రా ఎవరి కోసమండి? ఎవరి కోసం హైడ్రా వచ్చింది? ఎవరి స్వార్థం కోసం కాదు. హైదరాబాద్ అనేది ఒకప్పుడు city of rocks and lakes, Nizam కాలం నుంచి కూడా 2500 చిన్న చితకర చెరువులు కుంటలు ఉండేవి. భారీ వర్షం పడితే వాన నీరంతా కుంటలకు పోయేది, మనం సురక్షితంగా ఉండేది. ఇలా హైదరాబాద్లో నేను నార్సింగిలో ఉంటే ఫస్ట్ వరకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తూ ఉన్నాయి? చెరువులు కుంటలు కబలించబడి నీరు పోవలసిన పూట కుదించబడితే వాటర్ అంతా ఇళ్ళకి వస్తూ ఉన్నాయి. సో హైదరాబాద్ సురక్షితంగా ఉండాలి, పూర్వవైభవం రావాలంటే హైడ్రా తీసుకొచ్చినారు. హైదరాబాద్లో ఎవరికి నష్టం జరుగుతుంది? ఎవరు భయపడుతున్నారు? ఎలా పోయిన గత పాలకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అండలతో భూ కబ్జాలు చేసినట్టు భూ బకాసులకు భయం పుట్టుకోవాలి. దాంతో చెరువులు ఏదైతే కబ్జా చేసింది ఎవరు? చెరువులు భారీ భారీ నిర్మాణం చేసి చేపట్టింది ఎవరు? బీదవాడి కోసం కాదు హైడ్రా ప్రాజెక్టు. ఇలా మూసీ మీద ఇలా కిషన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. నేను కిషన్ రెడ్డి గారు మీ ద్వారా అడుగుతా ఉన్నాను, మూసీ ప్రక్షాళన అవసరమా లేదా? ఇలా వాయనాడులో ఒక భారీ వర్షం పడితే వాయనాడు కొట్టుకుపోయింది. ఇదే హైదరాబాద్ పట్టణంలో 1908లో 1912లో ఒక భారీ వర్షం పడితే ఆనాడు ఉన్న జనాభా 72,000లో 18,000 మంది మూసీలో కొట్టుకుపోయినారు. ఇది చరిత్ర, ఇది వాస్తవం. ఇప్పుడు రేపు ఒక భారీ వర్షం పడితే మూసి పరిస్థితి ఏమిటి? ఇలా ప్రకృతి చెప్పి రాదు. ఒక విలయతాండం విజృంభిస్తే మన పరిస్థితి ఏమిటి? మూసీ ప్రక్షాళన ఎందుకు చేస్తూ ఉన్నాం? హైదరాబాద్ సురక్షితంగా ఉండాలి, క్లైమేట్ పరంగా హైదరాబాద్ ఒక సురక్షిత ప్రాంతంగా ఈ దేశంలో పేరుగాంచాలి. అప్పుడే కదా మన పెట్టుబడులు వచ్చేవి.
సో ఎవరి స్వార్థం కోసం తీసుకొచ్చింది కాదు, ఇది భవిష్యత్ తరాల కోసం. మా తరం అయిపోయింది, 50 ప్లస్కి వచ్చాం. రేపు మా వెనుకొచ్చే తరాల కోసం ఉపయోగపడే విధంగా తీసుకొచ్చినటువంటి భారీ వ్యూహంతో తీసుకొచ్చిన ప్రాజెక్ట్ ఇది. దీన్ని తిమ్మిని బొమ్మ చేసి అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారో ప్రజలు నమ్మొద్దు. ఇది కేవలం హైదరాబాద్ సురక్షితంగా ఉండటం కోసం తీసుకొచ్చినటువంటి స్కీములు ఇవి. డెఫినెట్గా ముందుకు పోవాలి. దీని మీద ఎవరికైనా అనుమానం ఉంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.